ఎన్ని వేలు కాపీలు మొత్తం? కోటి సంతకాలు. 40,000 పైన ఉంటాయి. బాక్సులు ఉన్నాయి. ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా.
వర్ధిల్లాలి కారుమూరి సునీల్ కుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి పిఠాపురం నాయకత్వం.
జై జగన్. వర్ధిల్లాలి ప్రతాప్ నాయుడు గారి నాయకత్వం. జై జగన్. ఎంపీ గారి నాయకత్వం. సునీల్ కుమార్ గారి నాయకత్వం.
లేకుండా ఏదైతే ప్రైవేటీకరణకి వెళ్తున్నారో అది అత్యంత దుర్మార్గమైన, మనుషులకి వారి చేతిలో పెట్టి ప్రైవేటు చేసి మళ్ళీ గవర్నమెంట్ నుంచి జీతాలు ఇచ్చేలాగా కార్యాచరణతో ముందుకెళ్తుంది మరి ఈ ప్రభుత్వం.
వస్తున్నా, వెళ్ళిపోమాను.
సంతకాలు మరి రాష్ట్ర వ్యాప్తంగా సేకరించడం జరిగింది. అలానే మన నూజివీడు నుంచి కూడా దగ్గర దగ్గర 45,000 సంతకాలు రావడం జరిగింది. ఎక్కడ చూసినా వ్యతిరేకిస్తున్నారు దీన్ని. మన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే చేశామో మరి ఈ సంతకాలన్నీ కూడా రేపు గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. మన బాణిని ప్రజల్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత చక్కగా ఎంత డీప్ గా ఉందో కూడా అది ఒక తెలిసే ఒక విషయం. ఇది ప్రతిదీ రైతుల్ని చూసుకోండి, ఎవరిని చూసుకున్నా నష్టపోతున్నాము, ఎక్కడ చూసినా నష్టాలే. మరి ఈ నియోజకవర్గం నుంచి మరి అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నారు, మరి రైతులకు ఏం న్యాయం చేయగలిగారు? హౌసింగ్ మినిస్టర్ ఉన్నారు, మంత్రి ఉన్నారు మరి ఈ నియోజకవర్గం నుంచి, మరి ఏం చేయగలిగారు? ఇక్కడ రైతులు కానీ మధ్యతరగతి పేద అందరూ కూడా ఇబ్బందులు పడడమే తప్ప ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఉన్నట్టు మనీ రొటేషన్ కానీ ఏమీ లేదు. మరి ఏదైతే 15వ తారీఖు ప్రోగ్రాం ఉండబోతుందో దానికి మీ అందరూ కూడా పెద్ద ఎత్తున ఒక్కొక్కళ్ళు 10 మందిని తీసుకొచ్చే విధంగా అందరూ కూడా మరి కష్టపడాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. జై జగన్, జై జై జగన్.
సుమారు 45,000 సంతకాలు మనం చేయడం జరిగింది. దేనికంటే ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయకూడదు అని చెప్పేసి ఉద్దేశంతో మనందరం కూడా ఏంటంటే అందరికీ తెలియజేయాలి అని చెప్పేసి ఉద్దేశంతో జగన్ గారు పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి మరి మీరందరూ కూడా ఏంటంటే మీరందరూ కూడా చాలా మంది సహకరించారు. 45,000 మంది సుమారు ఏంటంటే సంతకాలు చేయడం జరిగింది. చాలా గొప్ప విషయం. ఎందుకనంటే ప్రతి వాళ్ళలో కూడా ఉంది. ప్రతి చిన్న పిల్లల్ని అడిగినా, స్కూల్ పిల్లల్ని అడిగినా నువ్వేం చదువుతావు అంటే నేను ఎంబీబీఎస్ చదువుతానండి అని చెప్పేసి చెబుతున్నారు. ఎంబీబీఎస్ ఉన్నటువంటి డిమాండ్ ఇలా దేనికి లేదు అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను. అటువంటి పరిస్థితిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నేను 14 సంవత్సరాలు నేను ఉన్నాను ముఖ్యమంత్రిగా అని చెప్పేసి చెప్తున్నా ఉన్నారు. 14 సంవత్సరాల్లో ఒక్క కాలేజీ కూడా ఆయన మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలేదు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఒక్క కాలేజీని కూడా పెట్టలా, ఆయన మనసులోకి రాలేదు. ఇవాళ మనం కాలేజీలు పెడుతుంటే, జగన్మోహన్ రెడ్డి గారు మరి కాలేజీలు పెడుతుంటే నిజంగానే ఏంటంటే వాటిని ప్రైవేట్కి ఇద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నారంటే నిజంగా చిన్నపిల్లల్లో ఎంత తేడా ఉంది అని చెప్పేసి కూడా నిజంగా మాకు అర్థమవుతుంది. నిన్న కాక మొన్న లైన్ తండా అనే ఒక చిన్న గ్రామంలో, లైన్ తండా అనే ఒక చిన్న గ్రామంలో వెళ్ళి కూర్చుంటే అక్కడ 200 మంది సంతకాలు, చిన్నపిల్లలు నలుగురు వెళ్ళి 200 మందితో ఏంటంటే సంతకాలు పెట్టించుకుని 5 నిమిషాల్లో రావడం జరిగింది. అంటే వాళ్ళల్లో ఎంత ఎక్కువ ఉంది, బ్రెయిన్లో ఎంత ఉంది. మేము చదువుకునేటువంటి మెడికల్ కాలేజీల్ని జగన్ గారు పెడుతుంటే అవన్నీ ప్రైవేట్ పరం చేస్తారు అని చెప్పేసి ఉద్దేశంతో ఇవాళ ఏంటంటే ప్రజలు నిజంగానే ఏంటంటే అట్లా ఉన్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా అదే విధంగా ఉన్నారు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను.